చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఏదైతే annadata sukhibhava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసేసింది. సో మొత్తం వెబ్సైట్ అయితే మొత్తం మార్చిందనమాట. గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా అనే ఉండేది, అదే రైతు భరోసా అయితే మొత్తం వెబ్సైట్ అయితే క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి సో ముఖ్యంగా చూసుకుంటే annadata sukhibhava పేరుతో వెబ్సైట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో అన్నదాత సుఖీభవలో భాగంగా ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే ముందుగా 10,000 రూపాయలు వేసే యోజనలో ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో 10,000 రూపాయలు అయితే ముందుగా మొదటి విడత కింద 10,000 రూపాయలు వేయాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది కూడా మనం చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి వేస్తారని చూసుకున్నట్లయితే జూలై 15వ తారీఖు నుంచి ఈ 10,000 రూపాయల కింద జమ చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మనకి ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం చూసుకున్నట్లయితే annadata sukhibhava పేరుతో రైతులకు సో చంద్రబాబు నాయుడు గారు రెండు విడతల్లో 20,000 రూపాయలు అయితే జమ చేసేందుకు, అందులో ముందుగా మొదటి విడత సంబంధించి చూసుకున్నట్లయితే జూలై 15వ తారీఖున ఈ 10,000 రూపాయలు జమ చేస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. దీనికి సంబంధించి అన్ని మోడిఫికేషన్స్ అయితే పూర్తయిపోయి మొత్తం వెబ్సైట్లో అన్ని మార్పులు అయితే చేసేసారు. సో ఎవరైతే గతంలో లిస్ట్ ఉందో వారందరికీ కూడా ఈ 10,000 రూపాయలు అయితే జమ చేస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.